ఓం గం గణపతయే నమః, శివాయ గురవే నమః. RELANGI TV ప్రేక్షకులకు నమస్కారం. 2026వ సంవత్సర వృషభ రాశి ఫలాల కార్యక్రమానికి స్వాగతం. రాశి ఫలాలతో పాటు vastu, జ్యోతిష్య, ఆధ్యాత్మిక, ధర్మ సందేహాల వీడియోలు కూడా మా ఛానల్ ద్వారా అందిస్తున్నాం. మా ఛానల్ నచ్చితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఆదరిస్తారని వినతి చేస్తున్నాం. 2026వ సంవత్సరంలో వృషభ రాశి యొక్క ఫలితాలను చూస్తే ఈ సంవత్సరం బృహస్పతి 2, 3, 4 స్థానాలలో సంచారం, శని 11వ స్థానంలో సంచారం, రాహువు 10, 9వ స్థానాలలో, కేతువు 4, 3 స్థానాలలో సంచరిస్తూ ముఖ్యంగా ఈ సంవత్సరం వృషభ రాశి ఫలాలను ప్రభావితం చేస్తున్నాయి. ఇక ఈ సంవత్సరం వృషభ రాశి వారికి అధిక శాతం అనుకూలమైనటువంటి, ప్రోత్సాహకరమైనటువంటి మంచి ఫలితాలే కనిపిస్తూ ఉన్నాయి. తక్కువ శాతం మాత్రమే ప్రతికూల ఫలితాలు వచ్చే అవకాశం ఉంది. ఈ సంవత్సరం జీవితంలో అభివృద్ధిలోనికి రావటానికి చేసేటువంటి ప్రయత్నాలు ఫలించే దిశగా ముందుకు వెళ్ళే సూచనలు కనిపిస్తూ ఉన్నాయి. కుటుంబ జీవితంలో, కుటుంబ వాతావరణంలో సంతోషకరంగా, శుభకరంగా ముందుకు సాగేటువంటి అవకాశం ఉంది. అదేవిధంగా చేపట్టినటువంటి పనుల యందు ఉత్సాహంగా ముందుకు వెళుతూ ఆ యొక్క పనులలో విజయము వైపుకు ముందుకు వెళ్ళేటువంటి అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. ఈ సంవత్సరం అన్ని విధములుగాను ప్రోత్సాహకరంగా కనిపిస్తుంది. అయితే కొన్ని జాగ్రత్తలు కూడా తీసుకోవలసినటువంటి అవసరం ఉంది. ఆ జాగ్రత్తలు ఏమిటి అంటే, కొన్ని వ్యవహారాల యందు అపవాదులు, అవమానాలు పొందే సూచనలు కనిపిస్తుంది. అందుచేత చాలా జాగ్రత్తగా వ్యవహరించాలని గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా ఏదైనా వ్యవహారమందు కానీ, ఏదైనా పని యందు కానీ సరి అయిన విధముగా అంచనా వేయకుండా, అనుకోకుండా ఆకస్మికంగా తీసుకున్నటువంటి అపరిపక్వమైనటువంటి నిర్ణయాల వలన బుద్ధి బలమును సరిగా ఉపయోగించక బుద్ధి బలమును కోల్పోయి వ్యవహరించుట చేత, చపల చిత్తముతో ప్రవర్తించుట చేత కొన్ని నష్టాలు వచ్చే సూచనలు ఉన్నాయి. కనుక వ్యక్తిగతంగా మానసిక పరిపక్వతను, స్థితప్రజ్ఞతను ప్రదర్శించవలసినటువంటి అవసరం ఉన్నదని, పాటించవలసినటువంటి అవసరం ఉన్నదని గుర్తించుకోవాలి. సోదరులు, సోదరి, అదేవిధంగా స్నేహితులు ఇటువంటి వారి వలన కొన్ని సమస్యలు తలెత్తవచ్చు. అదేవిధంగా ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు కూడా కనిపిస్తున్నాయి. అనారోగ్య సమస్యలు ఏమైనా కనిపిస్తే వెంటనే వైద్యము చేయించుకోవలసినటువంటి ఆవశ్యకత ఉన్నది అని గుర్తించుకోవాలి. ఇక జీవిత భాగస్వామికి కూడా కొద్దిపాటి అనారోగ్య సమస్యలు వచ్చే సూచనలు ఉన్నందున జాగ్రత్తలు వహించాలి. మరొక ముఖ్యమైనటువంటి జాగ్రత్త ఏమిటి అంటే ప్రయాణ వ్యవహారాలలో అన్ని విధాలా కూడా జాగ్రత్తలు వహించాలని గుర్తించుకోవాలి. అయితే ఈ యొక్క కొద్దిపాటి ఇబ్బందులు ఉన్నప్పటికీ ఇంటి యందు శుభకార్యములు సిద్ధించేటువంటి అవకాశం కనిపిస్తుంది. స్థిరాస్తిని అభివృద్ధి పరుచుకునేటువంటి అవకాశం కనిపిస్తుంది. అధికారుల యొక్క అనుగ్రహాన్ని పొందేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. ఇటువంటి శుభ ఫలితాలన్నీ కూడా ఈ సంవత్సరం వచ్చే సూచనలు ఉన్నాయి. సంవత్సరం మొత్తం మీద చూసుకుంటే సంతృప్తికరంగా సాగుతుంది అని చెప్పవచ్చు. ఇక ఈ సంవత్సరం వృత్తి వ్యాపారాల యొక్క విషయానికి వస్తే అన్ని రంగాల వృత్తి వ్యాపారాల వారికి కూడా చక్కగా సజావుగా సాగుతుంది. లాభశాతం ఎక్కువ, నష్టశాతం తక్కువ అని చెప్పవచ్చు. బిల్డర్సు, కాంట్రాక్ట్ వర్క్ చేసేటువంటి వారికి లాభ సూచన కనిపిస్తుంది. మిల్లు వ్యాపారం చేసేటువంటి వారికి చక్కగా నడుస్తుంది. గృహ నిర్మాణ రంగ వస్తువులు అమ్మేటువంటి వారికి సామాన్యమైనటువంటి వ్యాపారం జరిగి సామాన్యమైనటువంటి ఆదాయం వస్తుంది. ఆయిల్ వ్యాపారం చేసేటువంటి వారికి మంచి లాభములు వచ్చేటువంటి సూచన ఉంది. చేతి వృత్తుల వారికి చక్కటి పని లభించి, చేతి నిండా పని లభించి చక్కగా ఆదాయం వచ్చే అవకాశం ఉంది. ఫైనాన్స్ రంగం వారికి మిశ్రమ ఫలితాలు కనిపిస్తున్నాయి. రియల్ ఎస్టేట్ రంగం వారికి సాదాగా నడుస్తుంది. భాగస్వామ్య వ్యాపారులకు మాత్రం కాస్త ఇబ్బంది కలిగే అవకాశం ఉంది. వ్యాపార భాగస్థుల మధ్య స్పర్ధలు వచ్చేటువంటి సూచనలు ఉన్నందున తగిన జాగ్రత్తలు వహించాలి.
ఇక ఈ సంవత్సరం కళారంగం విషయానికి వచ్చేసరికి మిశ్రమమైన ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి. పర్వాలేదని చెప్పవచ్చు. నిలదొక్కునే అవకాశం ఉన్నది. ఇక ఉద్యోగ రంగం విషయానికి వస్తే గ్రహస్థితి అనుకూలంగా ఉన్నది అని చెప్పవచ్చు. ప్రభుత్వ ఉద్యోగులు కావచ్చు, ప్రైవేటు ఉద్యోగులు కావచ్చు, సాఫీగా నడుస్తుంది. ప్రభుత్వ ఉద్యోగులకు బదిలీ సూచనలు కనిపిస్తూ ఉన్నాయి. ప్రైవేటు ఉద్యోగులు కంపెనీ మారే అవకాశం కనిపిస్తుంది. విదేశీ ఉద్యోగ ప్రయత్నాలు చేసేటువంటి వారికి, అదేవిధంగా నిరుద్యోగులకు ఉద్యోగ ప్రయత్నాలు చేసేటువంటి వారికి సరి అయినటువంటి ప్రయత్నాలు చేస్తే సత్ఫలితాలు వచ్చే అవకాశం ఉంది. ఇక వ్యవసాయ రంగం విషయానికి వస్తే దిగుబడి బాగుంటుంది. దిగుబడి బాగుండి మంచి ఆదాయం వచ్చే సూచనలు ఉన్నప్పటికీ ప్రకృతి వైపరీత్యాల వలన లేదా ఇతరత్రా కారణాల వలన లాభం తగ్గేటువంటి అవకాశం ఉంది. కనుక ఈ యొక్క ప్రకృతి వైపరీత్యాలు ఇతరత్రా కారణాలను ఏమైనా ఉంటే వ్యవసాయదారులు తగిన జాగ్రత్తలు తీసుకుంటే మాత్రం తప్పకుండా మంచి ఫలితాలు వస్తాయి. అయితే కౌలు రైతులు మరీ ముఖ్యంగా జాగ్రత్తలు తీసుకోవలసినటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. ఇక ఈ సంవత్సరం రాజకీయ రంగం విషయానికి వస్తే అనుకూలమైనటువంటి గ్రహస్థితి కనిపిస్తుంది. అధికార ప్రాప్తి కనిపిస్తుంది. ప్రజలలో ఆదరణ పెరిగేటువంటి అవకాశం ఉంది. అదేవిధంగా పార్టీలో కూడా గుర్తింపు వచ్చే అవకాశం కనిపిస్తుంది. అయితే ఖర్చులు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఈ యొక్క రాశి ఫలంతో పాటు ఈ యొక్క వ్యక్తిగత జాతకాన్ని కూడా సమన్వయపరుచుకుని చూసుకోవలసినటువంటి అవసరం ఉంది. ఇక ఈ సంవత్సరం వృషభ రాశి వారు చేయవలసినటువంటి శాంతి ప్రక్రియలు ఏమిటి అంటే, మంగళవారం రోజున సుబ్రహ్మణ్య ఆరాధన, శనివారం నాడు రాహుగ్రహ శాంతి, దుర్గా పూజ, మినుములు దానం చేయటం అనేటువంటివి. ఏమైనా దోషాలు ఉంటే కనుక దోషాలు నివృత్తి అయి శుభ ఫలితాలు ఎక్కువగా రావటానికి అవకాశం పెరుగుతుంది. ముఖ్యంగా గుర్తుంచుకోవలసినటువంటి విషయం ఏమిటి అంటే, ఈ రాశి ఫలాలు అనేటువంటివి గోచారవశాత్తు చెప్పే సామూహికమైన ప్రాధాన్యత తక్కువగా ఉండే, ఖచ్చితత్వము తక్కువగా ఉండే సాధారణమైనటువంటి ఫలితాలు మాత్రమే. మీ యొక్క వ్యక్తిగత జాతకాన్ని సమన్వయపరిచినప్పుడు మాత్రమే పూర్తి జాతక ఫలితాలు వస్తాయి అని గుర్తుంచుకోవాలి. లోకా సమస్త సుఖినో భవంతు.